రెండు ప్రాణాలను కాపాడేందుకు జీవశాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు, అధికారులు నడుం బిగించారు. జోరున వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా కొన్ని గంటలు శ్రమించారు. స్థానికుల సహాయము తీసుకున్నారు. ఎట్టకేలకు తమ లక్ష్యాన్ని సాధించారు. చిన్న నీటి వనరుల్లో ఇరుక్కుపోయిన అరుదైన పింక్ డాల్ఫిన్లను విజయవంతంగా నదిలోకి చేర్చి వాటి ప్రాణాలను కాపాడారు.
పింక్ డాల్ఫిన్లు అరుదైనవి. కొలంబియా, పెరు, వెనెజులా, బ్రెజిల్లో మాత్రమే మనకు కనిపిస్తాయి. అలాంటి పింక్ డాల్ఫిన్లలో రెండు బొలీవియాలోని ఒక గ్రామంలోని చిన్న నీటికుంటలో చిక్కుకుపోయాయి. వాటిలో ఒకటి తల్లి డాల్ఫిన్ కాగా మరొకటి ఏడు నెలల పిల్ల డాల్ఫిన్. సాధారణంగా ఈ పింక్ డాల్ఫిన్లు నదిలో మాత్రమే జీవిస్తాయి. చిన్న నీటి వనరుల్లో ఎక్కువ కాలం మనుగడ సాగించలేవు. ఏప్రిల్లో బొలీవియాలో కురిసిన భారీ వర్షాలకు వరదలు పోటెత్తాయి. ఆ సమయంలో నదీ ప్రవాహ ఉధృతికి రెండు డాల్ఫిన్లు కొట్టుకుపోయాయి. ప్రవాహంలో కొట్టుకుపోతూ బొలీవియాలోని కొచబాంబ ప్రాంతంలో విల్లాటునారి పట్టణానికి సమీపంలోని వాగులోకి చేరాయి. అవి తిరిగి నదిలోకి వెళ్లేంత నీరు లేకపోవడంతో అక్కడే చిక్కుకుపోయాయి. ఆ ప్రాంతం పర్యాటకానికి ప్రసిద్ధి. వీటిని గమనించిన అధికారులు తిరిగి నదిలోకి చేర్చాలని నిర్ణయించారు. అయితే పింక్ డాల్ఫిన్లు జల క్షీరదాలు. నీటి నుంచి వాటిని వెలికితీసిన తర్వాత కేవలం గంట మాత్రమే మనుగడ సాగించగలవు. ఆ సమయం దాటితే వాటికి శ్వాస సంబంధమైన సమస్యలు తలెత్తి ప్రాణాలు కోల్పోయే అవకాశాలుంటాయి. నది దూరంగా ఉండడంతో స్థానిక అధికారులు, జీవశాస్త్రవేత్తలు డాల్ఫిన్ నిపుణుల సాయం కోరారు. ఈ నెల ఇరవై నాలుగున వాటిని నదిలోకి చేర్చేందుకు ఆపరేషన్ చేపట్టిన జీవశాస్త్రవేత్తలు, పర్యావరణ నిపుణులు కొన్ని గంటల పాటు శ్రమించి వాటిని బయటకు తీశారు. వైద్యుల పర్యవేక్షణలో జాగ్రత్తలు తీసుకున్నారు. అదే సమయంలో వర్షం కురుస్తున్నప్పటికీ వారు లెక్క చేయలేదు. వలల సాయంతో పట్టుకుని బయటకు తీసి ట్రక్కుల్లో అమెజాన్ అడవులకు సమీపంలోని బెనీ ప్రాంతంలో ఉండే ఐసోబోరో నదిలోకి చేర్చారు. తల్లి పిల్ల డాల్ఫిన్లను బయటకు తీసిన గంటలోపే నదిలోకి చేర్చినట్లు పర్యావరణ నిపుణులు తెలిపారు. బొలివియాలో పింక్ డాల్ఫిన్లను బ్యూఫోస్ అంటారు. వీటిని నదిలోకి తరలించే ఆపరేషన్ను స్థానికులు ఆసక్తిగా గమనించారు. ఎలాంటి హాని తలపెట్టకుండా పింక్ డాల్ఫిన్లను నదిలోకి చేర్చడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.